హరే కృష్ణ. కురుక్షేత్ర యుద్ధంలో 50 లక్షలకు పైగా సైనికులు, యోధులు పాల్గొన్నారు. మన ఇంట్లో మనం ఒక నలుగురికో లేదా ఐదుగురికో వంట చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటిది 50 లక్షల మందికి పైగా వంట చేయడం అంటే మామూలు విషయం కాదు. రోజుకి కొన్ని వేల మంది సైనికులు చనిపోతూ ఉండేవారు. అలా చనిపోయిన వారు కాకుండా మిగతా వారికి సమానంగా భోజనాన్ని ఎలా చేసేవారు? అసలు 50 లక్షల మందికి వంట చేయడం అంటే మామూలు విషయమా? అసలు ఎవరు వండేవారు అనేది ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి. మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన కొందరు, పాండవుల పక్షాన కొందరు, ఇలా అందరూ కూడా కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. కానీ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కురుక్షేత్ర యుద్ధంలో ఇద్దరు రాజులు మాత్రం పాల్గొనలేదు. అందులో ఒకరు విదర్భ రాజు అయినటువంటి రుక్మి, రెండవ వారు బలరాముడు. వీరిద్దరూ కూడా యుద్ధంలో పాల్గొనలేదు. అన్ని రాజ్యాలు యుద్ధంలో పాల్గొన్నప్పటికీ దక్షిణ భారతంలో ఉన్నటువంటి ఉడిపి అనే రాజ్యం మాత్రం యుద్ధంలో పాలు పంచుకోలేదు. యుద్ధ సమయంలో ఉడిపిరాజు తన సైన్యాన్ని తీసుకుని యుద్ధ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అటు కౌరవులు తమ వైపు నిలబడాలని, ఇటు పాండవులు తమ వైపు నిలబడాలని ఇద్దరూ కూడా కోరుకుంటారు. అప్పుడు ఉడిపిరాజు తన తెలివితో ఎటూ వెళ్లకుండా సలహా కోసమై శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి, కృష్ణ, ఇంత పెద్ద మహాయుద్ధం జరుగుతుంది, అందరూ కూడా యుద్ధం గురించే ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఇన్ని లక్షల మందికి భోజనాల గురించి ఎవరైనా కానీ ఆలోచించారా? ఇలా అందరికీ కూడా వండి పెట్టడం అసలు సాధ్యమేనా? ఎలా అందరికీ వండి పెడతారని ఎవరైనా ఆలోచన చేశారా అని ఉడిపిరాజు అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అడుగుతాడు, మీరన్నది నిజమే, మరి మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా దీని గురించి అని అడిగినప్పుడు ఉడిపిరాజు, వాసుదేవా, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మహాయుద్ధం అన్నదమ్ముల మధ్య నడుస్తుంది. నాకు ఈ యుద్ధంలో పాల్గొనడం అసలు ఇష్టం లేదు. అందువలన నేను నా సైన్యం ఇరు వర్గాల యుద్ధంలో పాల్గొనడం లేదు. అయినప్పటికీ అందరికీ కూడా భోజనం చేసి పెడతాను అంటాడు ఉడిపిరాజు. అప్పుడు శ్రీకృష్ణుడు, రాజా, నీ ఆలోచన చాలా ఉత్తమమైనది. 50 లక్షల మందికి భోజనం వండడం అంటే మామూలు విషయమా? అస్సలు కాదు. నీలాంటి ఉత్తమమైనటువంటి రాజు వల్లే అది సాధ్యమవుతుంది. అందువలన మా అందరికీ కూడా భోజనాలు తయారు చేయి అంటాడు. అంతేకాదు రాజా, 50 లక్షల మందికి భోజనాలు వండడం అంటే భీముడు అతని సైన్యానికి మాత్రమే ఇది వీలవుతుంది. కానీ ఈ సమయంలో భీముడు యుద్ధభూమిలో పోరాటం చాలా ముఖ్యం కదా. అందువలన భీముడు యుద్ధక్షేత్రాన్ని విడిచి రాలేడు. అందువలన నువ్వొక్కడివే ఇంతమంది సైన్యానికి వంట చేయగలిగినటువంటి సమర్థుడవని శ్రీకృష్ణుడు చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కోరగానే ఆ ఉడిపిరాజు తన సైన్యంతో కలిసి అక్కడ ఉన్న మిగతా సైన్యాలకు భోజనం తయారు చేస్తాడు.
అతను భోజనాన్ని ఎలా తయారు చేసేవాడు అంటే అతను వండినటువంటి ఆహారం ఒక్క మెతుకు కూడా మిగలకుండా సమానంగా అందరికీ సరిపోయేలా వండేవాడు. అది చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. అసలు ఇదెలా సాధ్యం? అంతమంది చనిపోతున్నప్పటికీ సరిగ్గా అందరికీ మిగిలేలా అసలు ఇలా వంట చేయడం ఎలా సాధ్యం అని అనుకుంటారు. అసలు ఈ రాజుకు రేపు ఎంతమంది చనిపోతారు, ఎంతమందికి భోజనాలు కావాలి, ఎంతమంది భోజనం చేస్తారు, ఎంతమందికి వండాలి అనేటటువంటి విషయం ఎలా తెలుస్తుంది అని అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ విధంగా 18 రోజులు గడుస్తుంది. పాండవులు గెలుస్తారు. పాండవుల యొక్క పట్టాభిషేకం జరుగుతూ ఉన్నప్పుడు యుధిష్ఠిరుడు ఉడిపి రాజుని అడుగుతాడు, మమ్మల్ని అందరూ కూడా మెచ్చుకుంటున్నారు, తక్కువ మంది సైన్యం ఉన్నా గెలిచామని అందరూ కూడా మమ్మల్ని పొగుడుతున్నారు, కానీ నేను మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను రాజా అని అంటాడు. ఎందుకంటే 50 లక్షల మంది సైన్యానికి వంట చేయడం అంటే మామూలు విషయమా? అస్సలు కాదు. అది కూడా ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా వృధా కాకుండా వండడం అంటే అసలు మామూలు కాదు, మహా అద్భుతం అని యుధిష్ఠిరుడు ఆ రాజును పొగుడుతూ ఉంటాడు. అప్పుడు ఆ రాజు నవ్వుతూ, రాజా మీరు గెలిచారు కదా, మరి దీని యొక్క గొప్పతనం మీరు ఎవరికి ఇస్తారు అని అడుగుతాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఎవరికి ఇవ్వడం ఏమిటి, శ్రీకృష్ణుడే, శ్రీకృష్ణుడే దీనికి మూలం, కృష్ణుడే లేకుంటే మేము గెలిచేవాళ్ళం కాదు, దీని యొక్క గొప్పతనం మొత్తం కూడా శ్రీకృష్ణుడికే చెందుతుంది అని చెబుతాడు. అప్పుడు ఆ రాజు, మీరు గెలవడానికే కాదు, నేను ఇంతమందికి సరిపడా వంట వండడానికి కూడా మరి ఆ కృష్ణుడే కారణం, కాబట్టి ఈ గొప్పతనం అంతా కూడా శ్రీకృష్ణుడికే చెందుతుంది అంటూ ఉడిపి రాజు చెబుతాడు. అది విన్నటువంటి సభలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతారు. ఇది అసలు ఎలా సాధ్యం, ఎలా శ్రీకృష్ణుడు కారణమవుతాడు అని చెప్పి ఆ రాజును అడుగుతారు. అప్పుడు ఆ ఉడిపి రాజు అందరి ముందు ఇలా చెబుతాడు, చూడండి, శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి కొన్ని పెసరకాయలు తినేవాడు. నేను ఆ పెసరకాయలను లెక్కపెట్టి శ్రీకృష్ణుడి దగ్గర పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు తిన్న తర్వాత మరలా పెసరకాయలను లెక్క పెట్టేవాడు. శ్రీకృష్ణుడు ఎన్ని పెసరకాయలు అయితే తింటాడో దానికి 1000 రెట్లు సైన్యం మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారు. అంటే శ్రీకృష్ణుడు 50 పెసరకాయలు తింటే దానికి 1000 రెట్లు అంటే 50,000 మంది సైనికులు మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారు. దీనిని బట్టి నేను మిగతా వారికి భోజనం వండేవాడిని అని చెబుతాడు. ఇదే కారణం వల్ల ఏ రోజు కూడా భోజనం అనేది వృధా కాకుండా వండాను అని చెబుతాడు. దానిని విని ఆ సభలో ఉన్న వారందరూ కూడా కృష్ణుడి లీలలకు ముగ్ధులైపోతారు. ఈ కథ మహాభారత కథలో ఒక అరుదైనటువంటి కథ. కర్ణాటకలోని ఉడిపి జిల్లాలో కృష్ణ మందిరంలో ఈ కథ ఇప్పటికీ కూడా వినిపిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు ఆపద్బాంధవుడు, ఆయన్నే నమ్మి కొలిచిన వారికి ఆర్తత్రాణ పరాయణుడు. మరి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.